ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, వినాయక చవితి సంబరాలు జరుగుతూ ఉన్నాయి కదండి. గణేశుడికి ఎంతో నీరాజనాలు అర్పిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా చక్కగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. మా ఇంట్లో ఈరోజు శనివారం రోజున ఈ విధంగా నేను అయితే వినాయక స్వామికి ఇది డెకరేషన్ చేసుకున్నాను. చాలా చక్కగా ఉన్నారు కదా. మీరందరూ చూస్తూ ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుందాం. బాబావారు ఈరోజు మన కోసంగా ఏం సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా మరి. ఈరోజు బాబావారు మన అందరికీ కూడా ఏదైనా సరే అవసరమైంది, ఎవరికి ఏం కావాలో, ఏ టైంలో ఈ బాబావారు మనకు సాయినాథుని పలుకుల్లో మనకు అందిస్తున్నటువంటి ఒక అత్యద్భుతమైన సందేశం. బిడ్డ, ఇది నీకు పరీక్షాకాలం అని చెప్పాలమ్మా తల్లి. ఎందుకో తెలుసా? నీకు బాగా తెలిసిన స్త్రీ నీ మీద పగబట్టింది. నీ జీవితాన్ని సర్వనాశనం చేసేయడానికి రెడీగా ఉంది. అదుపు చూసుకుని ఎదురు చూస్తూ ఉంది. ఎందుకో తెలుసా? అటువంటి అవకాశం కోసం ఎదురు చూస్తుంది. అసలు ఆమె ఎవరు? ఆమె కుట్రలో ఏం చేయబోతోంది? ఎందుకు ఆమె కుట్రలో ఇలా చేస్తూ ఉంది? ఆమె కుట్రలు తెలుసుకుని నువ్వు తిప్పి కొట్టాల్సిన సమయం వచ్చేసింది అని చెప్పాను కదా. ఇది నీకు పరీక్షాకాలం, కొంచెం శోధనా కాలం కూడా. ఈ పరీక్షను నువ్వు గుండె నిబ్బరంతో ధైర్యంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎంతగానో ఉంది. ఎందుకంటే నీ పరిస్థితి ఇప్పుడు అలా ఉంది మరి, కనుకనే జాగ్రత్తగా ఉంటావు అని చెప్పి ఈరోజు నీ సాయి నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎలాంటి మనసు ఆందోళన లేకుండా ఇప్పుడు నీ మనసులో ఉన్న ఒక ఆందోళనకు నీ సాయి అందిస్తున్న సందేశం జాగ్రత్తగా విను. నీ కోసం మాత్రమే ఈ సందేశం. ఎందుకు సాయినాథుడు ఇలా అంటూ ఉన్నారు అని ఒక్కసారి మనం ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకో. ఖచ్చితంగా నీకు ఎక్కడ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయము ఇప్పుడు నీకు ఆసన్నమైంది. ఎప్పుడు కూడా నిర్లక్ష్యం అనే ఒక మాట నీకు కొద్దిగా కూడా ఆస్కారం లేకుండా ఉన్న సమయం ఇది అని చెప్పవచ్చు. కనుకనే నీ సాయి చెప్తున్నాను, కొద్దిగా మనసు పెట్టి విను. ఈ 2 రోజుల్లో, రాబోయే 2 రోజుల్లో ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఈ విధంగా చెప్పాలి అంటే ఈ స్త్రీపై నీపై పగబట్టినట్లు ఆస్కారం ఉంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి కదా. ఆమె వల్ల నీకు ఏం జరగబోతోందో నీ సాయి నీకు వివరంగా వివరించబోతూ ఉన్నాను. ఆ స్త్రీ ఎవరు, ఎక్కడుంటుంది అనేది కూడా నీకు తెలియజేయబోతున్నాను. ఎందుకంటే ఆమె ఎవరో కొత్త వ్యక్తి కాదమ్మా, నీకు బాగా తెలిసిన వ్యక్తి, నీతో ఉన్న వ్యక్తి, నీ విషయాలన్నీ తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఇలా చేస్తుంది అంటే నువ్వు ఒకలాగా ఆశ్చర్యపడుతున్నావు. ఎందుకంటే ఇంత మంచి ఉన్నత స్త్రీ అలా చేయబోతుందా ఎందుకు అన్న ఆశ్చర్యం నీకు తప్పకుండా కలుగుతుంది. కానీ దానికి కారణం కూడా ఉంది బిడ్డ. ఆ కారణం కూడా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే. ఆ యొక్క స్త్రీ కుట్రల నుంచి నువ్వు తప్పించుకోవాలి, బయటపడాలి. లేకపోతే నువ్వు సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకుంది. నీ జీవితాన్నే సర్వనాశనం చేయాలని కాచు కూర్చుంది. అయితే ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం కూడా చాలానే ఉంది. నీ యొక్క విషయం తెలిస్తేనే, దానికి మూలం అన్నది ఆది తెలిస్తేనే కదా నీకు తెలుస్తుంది తల్లి. కారణం అన్నది నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పాను కదా. అయితే నీ విషయానికి వస్తే ఎంతసేపటికి కూడా నీ శ్రమ, నీ కష్టం, నీ తెలివితేటలు అన్నీ ఉన్నాయి నీ దగ్గర. కష్టపడి రేయింబవళ్ళు కష్టపడుతూ అభివృద్ధి చెందాలి అన్న ఒకే ఉద్దేశంతో కష్టపడుతున్నావు. జీవితంలో ఎదగాలి, పైకి రావాలని చూస్తూ ఉన్నావు. అయితే ఈ యొక్క 2 రోజుల్లో నీకేమవుతుంది అని అంటే కాస్త ఓర్పుతో మరియు సహనంతో గడపాల్సిన సమయం కనుకనే కొంచెం నిదానంగా ఉండు బిడ్డ. ఎందుకో తెలుసా? కొంత నీకు చెప్పాలి అనుకుంటున్నాను, లేదు అని నిన్ను పరీక్షించే కాలం అని కూడా చెప్పొచ్చు కదా. జీవితంలో అనేక విషయాలు, అనేక సవాళ్లను, అనేక కష్టాలను, ఒడిదుడుకులను నువ్వు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ యొక్క 2 రోజుల్లో నీపై ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంది కనుకనే నీకు మానసిక ప్రశాంతత అన్నది దెబ్బతినే అవకాశం ఉందమ్మా. కనుకనే నీ సాయి నీకు చెబుతున్నాను ఒక ముఖ్య సందేశం. అంత మాత్రమే కాదు, ఒక హెచ్చరిక అని కూడా తీసుకో. నీ సాయి యొక్క సమయం ఇలా బలహీనంగా ఉంది కనుకనే ఆ స్త్రీ ఇప్పుడు నీపై విచ్చలవిడిగా రెచ్చిపోవడానికి రెడీగా అయిపోయింది. ఇలాంటి దుష్టశక్తులు అంటే చెడు అభిప్రాయము, చెడు బుద్ధి ఉన్నవాళ్ళు ఒక మనిషి మీద పని చేస్తాయి. అంటే వారి సమయం బలహీనంగా ఉన్నప్పుడు, వారి పరిస్థితులు బలహీనంగా ఉన్నప్పుడే ఇలాంటి దుష్ట శక్తులపై చెయ్యి కొంచెం పై చెయ్యిగా ప్రవర్తిస్తూ ఉంటాయి. ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అందుకే నిన్ను జాగ్రత్తగా ఉండమని నీ బాబాను చెప్తున్నాను బిడ్డ. ఈ యొక్క 2 రోజుల్లో నీకు కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. ఆ అవకాశం ఎక్కువగానే ఉంది. చిన్న చిన్న విషయాలకు తీవ్రమైన ఒత్తిడికి గురవుతూ ఉంటావు. అది చిన్న మాట అయినా సరే నీ మనసుకు ఎంతగానో గాయపరుస్తుంది. దీనికి ఫలితంగా చీటికి మాటికి కోపానికి గురి అవుతూ ఉంటావు. నీలో సహనం పూర్తిగా నశించి ఈ కారణంగా ఇతరులపై విరుచుకుపడుతూ ఉంటావు. పూర్తిగా నశించిపోయిన కారణంగా ఇతరుల మీద విరుచుకుపడి గొడవలు తలెత్తుతూ ఉంటాయి, తిట్టేస్తూ ఉంటావు. నీ స్వభావంలో ఒక రకమైనటువంటి చిరాకు అనేది వచ్చేస్తుంది. ఎందువల్ల అంటే ఆ చిరాకు ఒక అసహనంతో కూడుకున్నది. ఆ అసహనం అన్నీ కూడా ఎక్కువైపోయాయి కనుకనే ఆ చిరాకు అనేది వస్తుంది. తల్లి, ఇంత జరిగినా కూడా నీ జీవితంలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నీ విషయంలో ఇవన్నీ కూడా మొదలయ్యే ఉండాలి కదా. ఒక్కసారి ఆలోచించు. నీకు ఈ యొక్క పరిస్థితులు తలెత్తాయా లేదా నీకే అర్థమవుతుంది. కనుక ఆ పరిస్థితుల కారణం ఏంటో తెలుసుకో. నువ్వు ఎలాంటి ఆందోళన పడవద్దు, ఎలాంటి ఆవేశం కూడా పడవద్దు, దిగులు చెందవద్దు, నిరుత్సాహపడవద్దు. ఎందువల్ల అంటే నువ్వు స్వచ్ఛంగా కొంచెం మంచి మనసు గల సాయి బిడ్డవు కనుక ఒక్కొక్కసారి ఇతరులు చేసే నీ యొక్క ఆ ప్రభావం నీకు నీ జీవితం పైన పడి నీ యొక్క సహనాన్ని దెబ్బతీస్తూ ఉంటుంది. నీ విషయంలో ఇవన్నీ కూడా మొదలయ్యే ఉండాలి మరి. కనుక ఈ మధ్యకాలంలో నీకే తెలియకుండా నీలో మార్పు, అసహనం పెరిగిపోయింది, చిరాకు ఎక్కువైపోయింది. ఎవరిని మాట్లాడినా వాళ్ళని తిట్టేద్దామా కొట్టేద్దామా అన్నట్లుగా వాళ్ళ మీద విరచుకు పడిపోతూ ఉన్నావు. మంచి మాట్లాడుతున్నా కూడా నీకు ఎందుకో నచ్చటం లేదు. నీ ప్రవర్తనలో గొప్ప మార్పు అనేది వచ్చేసింది కనుకనే చాలా ఈ మార్పు మంచిదైతే పర్వాలేదు, కానీ చిరాకుగా నీ ప్రశాంతతను పోగొట్టేదిగా ఉంటే ఎలా చెప్పు? ఇదివరకే నీకు మొదలైంది కనుకనే ఒకవేళ మొదలు కాకపోతే ఇక రాబోయే రోజుల్లో కూడా మొదలవుతుంది. కనుక జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, పనిచేసే చోట, ఉద్యోగస్తులతో సంబంధాలు దెబ్బతీసే ఒక ప్రవర్తన నువ్వు మార్చుకోవాలి. ఎంత కోపం వచ్చినా నువ్వు నీలో దాచుకోవాలి. కొంచెం సహనంగా ఉండాలి. ఈ ప్రవర్తన ఉన్న ఈ సమయంలో నువ్వు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం అమ్మ, ఇది అతి ముఖ్య విషయంగా భావించు. నిన్ను నువ్వు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు. నీ భావనలు అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు. తల్లి, నీ నోటిని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించు. అమ్మ, మనస్సును అదుపులో ఉంచుకోవాలి తల్లి. ఈ నెల నీకు కొన్ని గొడవలు వచ్చిపోయాయి కదూ. ఇక నువ్వు 2 రోజులు మాత్రమే నువ్వు జాగ్రత్తగా ఉంటే చాలు. నువ్వు మంచి ఉద్దేశంతో చెప్పిన మాటలు కూడా ఇతరులు అపార్థం చేసుకుంటున్నారు. ప్రమాదం ఉంటుంది కనుక నీ మాటల వల్ల లేనిపోని వివాదాల వల్ల కూడా సృష్టించే అవకాశం ఉంది. వాదనకు దిగడం, ఇతరులను విమర్శించడం ఇలాంటివి అసలు మానేయి. ఇలాంటి వాటికి దూరంగా ఉండు తల్లి. మౌనంగా ఉండడమే నీకు శ్రీరామ రక్ష. అవసరమైన చర్చల్లో అనవసరంగా దూరనే వద్దు. అవసరం ఉంటేనే మాట్లాడు, అనవసరమైన మాటలకు దూరంగా ఉండు, మౌనంగా ఉండిపో. ఎందుకో తెలుసా? నువ్వు చేయి మంచి చేసినా ఇతరులకు చెడుగానే కనబడుతూ ఉంటుంది. నువ్వు మంచి ఆలోచన చేసినా ఇతరులు నిన్ను అపార్థం చేసుకుంటున్నారు. బంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది, స్నేహాలు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుకనే అన్ని విషయాల్లో అప్రమత్తంగా ఆచితూచి అడుగులు వెయ్యి, ఆచితూచి మాట్లాడు. జాగ్రత్త తల్లి. పరిస్థితి ఇలా ఉంది కనుకనే దీనివల్ల ఏమవుతుంది అంటే బిడ్డ, కొన్ని అవమానకరమైన సంఘటనలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయమ్మా. నలుగురిలో నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా నీ గౌరవ ప్రతిష్టలకు భంగం కలగవచ్చు. కనుకనే ఈ రాబోయే రోజుల్లో ఈ యొక్క 2 రోజుల్లో ముఖ్యంగా మౌనంగా ఉండు. ఈ 2 రోజులు దాటిపోతే నీకు అంతా మంచిగానే ఉంటుంది. కనుక వీలైనంత తక్కువగా మాట్లాడ.
వివాదాలకు దూరంగా ఉండాలి. ఇదే ఒక్కటే మార్గం ఉంది బిడ్డ నీకు. అలాగే నువ్వు పనిచేసే చోట ఆర్థికంగా నీకు సాధారణంగా ఉంటుంది. ఇక కష్టం అన్నది విపరీతంగా పెరిగిపోతుంది. అయితే ఉద్యోగంలో మార్పులు ఉండవచ్చు, పనిచేసే చోట మార్పు రావచ్చు. అయితే నీకు కొంత సానుకూలంగానే నీ సాయిని ఏర్పరుస్తాను. కనుక ఎలాంటి ఆందోళన నువ్వు అసలు చెందనే వద్దు. పనిచేసే చోట ఎక్కువ పని భారం పెరగవచ్చు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. లాభాలు పెద్దగా ఉండవు. నువ్వు ఎంతో కష్టపడి పనిచేసినా దానికి తగిన గుర్తింపు కానీ, ప్రయోజనం కానీ, డబ్బు పరమైన లాభాలు కానీ అంతంత మాత్రంగానే ఉన్నాయి. మాట పట్టింపులు పొర పెరిగిపోయే అవకాశం ఉంది తల్లి. నీ తప్పు లేకపోయినా నువ్వు వెతికే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ ఒత్తిడి నువ్వు తట్టుకోలేక కూడా మానేద్దామా అన్న వంటి స్థితికి వచ్చావు. ఎలాంటి పరిస్థితి నీకు ఎదురైందమ్మా. కనుకనే కొంచెం మౌనంగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నీ పరిస్థితి కొంచెం బలహీనంగా ఉంది కనుకనే చెడు అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ చెడు జరిగేటప్పుడు ఏమవుతుంది అంటే నీ మనసు కలత చెందుతుంది. నాకు ఇదొద్దు, వదిలేద్దామా, వేరే ఏదైనా పని చూసుకుందామా, ఈ ఉద్యోగం అసలు నేను చేయనే లేను, వ్యాపారం ఏదైనా చూసుకుంటాను అన్న ఆలోచన కూడా నువ్వు చేస్తున్నావు. కొంచెం ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి. ఓర్పు సహనం నశించే ఈ ఒక అవకాశాలు, సందర్భాలు కూడా ఏర్పడతాయి. ఒకవేళ వ్యాపారం చేస్తూ ఉన్నావా, అక్కడ సరిగ్గా నీకు వ్యాపారం జరగకపోతే ఎంతగానో దిగులు పడిపోయి, నిరుత్సాహపడిపోయి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. రావాల్సిన డబ్బులు సరైన రావడానికి చేతికి రావడం లేదు, అందుకోలేకపోతున్నావు. దీనివల్ల వ్యాపారం నడవలేకపోతుంది, కష్టంగా ఉంది. ఇలాంటి కష్ట సమయంలో ఏం చేస్తావు? ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్తగా ఏదైనా కొనడమో తీసుకోవడమో ఏమి చేయవద్దు. ఎందువల్ల అంటే నీకు ముందే డబ్బుకు కొంచెం కష్టమైన పరిస్థితి ఉంది కనుకనే ఇలాంటివి అనవసరంగా కొని డబ్బును వృధా చేసుకోవద్దు. మనసును చిరాకు పెట్టుకోవద్దు. అందరి మీద చిరాకు పడి గొడవలు పడి నీ వాళ్ళను దూరం చేసుకోవద్దు. మనసులో ఏది ఉండదో ఈ పరిస్థితుల ప్రభావం, ఈ ఒత్తిడి ప్రభావం నీ చేత అలా మాట్లాడేలా చేస్తుంది. కనుక నీ మనసు మంచిదే కావాలంటే ఒక్కసారి నువ్వు గమనించుకో తల్లి. ఈ మానసిక ఒత్తిడి ఎలా ఉంది అంటే నిన్ను ఒక చోట కుదురుగా కూడా కూర్చోనివ్వడం లేదు, కుదురుగా నిల్చోనివ్వడం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడాలన్న ఆవేశం వచ్చేస్తుంది. మనసులో ఎంత కోపం వస్తే దాన్ని బయటికి ఎవ్వరు నీకు అందుబాటులో ఉంటే వాళ్ళ మీద చూపించేస్తూ ఉన్నావు. అలా అందరి మీద చూపించేస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా బిడ్డ. అన్ని బంధాలు దెబ్బతింటాయి కదమ్మా, బంధుత్వాలు దూరమవుతాయి. కనుక కొంచెం ఖర్చులు తగ్గించుకోవడమే కాకుండా నీ యొక్క ఆవేశం కూడా తగ్గించుకోవాలి. నీపై మరింత ఒత్తిడి పెరిగి మరింత చిరాకు గురిచేస్తూ ఉంటుంది.
నీకు ప్రశాంతత లేకుండా నిన్ను ఊపేస్తూ ఉంది, అల్లాడిపోతున్నావు తల్లి. దానివల్ల ఎవరి మీద ఒకరి మీద నీ కోపాన్ని, అసహనాన్ని చూపించాలి, లేకపోతే నువ్వు కుదురుగా ఉండలేకపోతున్నావు. అందులో భాగంగానే ఇలా మాట్లాడేస్తూ ఉన్నావు. దానివల్ల నీవు ఇప్పుడు ఒక పెద్ద ముప్పు అయితే రాబోతుంది. కోరి కోరి నీ కష్టాలు నువ్వే తెచ్చుకున్నట్లయితే, ఎందుకంటే ఇక్కడ నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో స్త్రీలా పురుషులా ఎవరైనా సరే కానీ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలాగే స్త్రీలకు దూరంగా ఉండాల్సిన సమయం కూడా ఉంది. చెప్పాను కదా బిడ్డ, ఇది నీకు పరీక్షాకాలం. అపార్థాలు పెరిగిపోతాయి, అవమానాలు ఎక్కువైపోతాయి. కనుకనే కొంచెం అప్రమత్తంగా ఉండు. ఏదో ఒక రూపంలో నీపై నిందలు పడుతూ ఉంటాయి కనుక వాటిని నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు చేయని తప్పుకు నీపై అభాండాలు వేసే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నిందలు ఎక్కువగా ఒక స్త్రీ మూలంగా వచ్చే అవకాశం ఉంది కనుకన నువ్వు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, సహ ఉద్యోగి కావచ్చు, నీ బంధువులో కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, పరిచయం లేని వ్యక్తులతో కావచ్చు, ఇరుగు పొరుగు వారితో అయినా కావచ్చు, ఇంట్లో వ్యక్తి అయినా కావచ్చు, తన మాటల వల్ల నువ్వు చాలా మానసికమైన తీవ్రమైన వేదనకు గురి కాబోతున్నావు. ఇక పెళ్ళైన మగవాళ్ళు ఎవరున్నారో పరాయి స్త్రీల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఈ భాగస్వామికి నీకు మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉన్నాయి కనుక బయట స్త్రీలను కలుసుకోవడం, బయట స్త్రీని ఏదైనా కారణం అనేది జరుగుతూ ఉంటుంది కనుక వారి నుంచి వచ్చిన పుకార్లు కారణమవుతాయి కనుక నువ్వు దేనికి కూడా దూరంగా ఉంటేనే మంచిది. అలాగే పరాయి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ముఖ్యంగా మగవారైతే స్త్రీలతో మాట్లాడేటప్పుడు హద్దుల్లో ఉండి తప్పకుండా ఉండాలి. నీకు చాలా చాలా అవసరం ఇది. అతి చనువు ఇవ్వవద్దు, అబద్ధాలకు తావివ్వవద్దు. ఎందుకంటే అబద్ధాలు, అతి చనువు అన్నది జీవితాన్ని అల్లకల్లోలం చేసి నాశనం చేస్తాయి కనుక ఈ విషయంలో నువ్వు గుర్తుంచుకోవాలి. నీ హద్దుల్లో నువ్వు ఉండడం ఎంతగానో ముఖ్యం. అనవసరమైన చనువు ఇవ్వవద్దు. ఇది కేవలం హెచ్చరిక మాత్రమే. నీ బాబా నిన్ను హెచ్చరిస్తున్నాను. స్త్రీల కారణంగా ఇతర స్త్రీలతో, ఉదాహరణకు ఇంట్లో అత్తవారితో కావచ్చు, తోడుకోళ్లతో కావచ్చు, ఆఫీసులో తోటి ఉద్యోగులతో కావచ్చు, జాగ్రత్తగా మెలగాలమ్మా. మీ మధ్య చిన్న చిన్న విషయాలకు మనస్పర్ధలు వచ్చి అతిపెద్ద శత్రుత్వానికి దారితీసే ప్రమాదం అయితే ఉంది. ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకుని విడిపోయే అవకాశాలు ఎంతగానో ఉన్నాయి. కనుకనే అలాంటి శత్రుత్వం పెంచుకోకుండా ఉండాలి అని నష్టపోతామని చెప్తున్నాను. నీ ప్రశాంతతను కోల్పోతావు, గౌరవానికి భంగం వాటిల్లుతుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఏ స్త్రీతోనూ కూడా నువ్వు అమర్యాదగా నడుచుకోవద్దు. వారిని గౌరవించు, వారికి దూరంగా పాటించడం నేర్చుకోవాలి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అవసరమైన విషయాలను చర్చించుకోవద్దు. ఈ ఒక్క విషయం పాటిస్తే నువ్వు ఈ నెలలో పెద్ద గండం నుంచి బయటపడిపోతావు. ఎందుకు ఇలా చెప్తున్నాను బాబా? గతంలో నువ్వు ఎప్పుడో సరదాగా అన్న మాట, లేకపోతే కోపంతో అన్న మాటో మనసులో ఎలా కక్ష లేదు కానీ కార్పణ్యం లేవు కానీ నీకు ఏదో ఒక కోపంలో చిరాకులు అనేసిన మాట లేదా సరదాగా అన్న మాట, ఆ ఒక్క విషయాన్ని పట్టుకుని ఒక్క మాటనే పట్టుకుని వాళ్ళు అంటుంటే నీ మీద కక్ష కట్టారు, పగబట్టారు, నిన్ను నలుగురిలో ఇలా మాట్లాడి నవ్వులు పాలు చేశారు. నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఇలా మాట్లాడితే పర్వాలేదు, నలుగురిలో నన్ను ఇంత అవమానంగా ఉన్నారని కృంగిపోవాల్సి వస్తుంది. నేను ఎలాగైనా వారి పతనం చూడాలి, అవకాశం చూసి అదును చూసి వారిని నాశనం చేయాలి. ఏదో ఒక విధంగా అయితే డబ్బు కావచ్చు, పేరు కావచ్చు, ప్రతిష్ట కావచ్చు, సమాజంలో వారి పేరు చెడగొట్టడం కావచ్చు, ఏదో ఒకటి కావచ్చు, వాళ్ళకైతే చెడ్డ పేరు తీసుకురావాలి, వాళ్ళను ఎలాగైనా నాశనం చేయాలి, వాళ్ళ జీవితంలో వాళ్ళకు మంచి అన్నది లేకుండా చేయాలని పగబట్టి కక్షని పతనానికి వాళ్ళు కాచుకుని కూర్చున్నారు. ఎప్పుడు నీ దగ్గర ఏదైనా సరే ఒక మైనస్ దొరుకుతుందా, అందులో నిన్ను నువ్వు నష్టపోతే సంతోషపడాలని చూస్తూ ఉంటారు. నిన్ను సర్వనాశనం చేయడానికి రెడీగా కూర్చున్నారు. కనుకనే అజాగ్రత్తగా ఉండవద్దు తల్లి. ఇట్లా ఇప్పుడైనా సరే మించిపోయింది ఏమీ లేదు. అలాంటి స్త్రీ ఎవరో నీ జీవితంలో నువ్వు సరదాగాను పొరపాటుగాను ఏదో ఒక మాట అన్నప్పుడు ఆ క్షణానికి అనేసిన తరువాత నీ మనసు నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది కదా, నీ మనసు నీకు బుద్ధి చెప్పి ఉంటుంది కదా, నువ్వు ఆ మాట అనకూడదు కదా, అక్కడ నలుగురు ఉన్నారు కదా, తన మనసు నొచ్చుకుని ఉంటుంది కదా, నొప్పి కలిగించి ఉంటుంది కదా, బాధపడి ఉంటుంది కదా అని నీ మనసు నిన్ను హెచ్చరించి ఉంటుంది. అలాంటి స్త్రీ ఎవరో తెలుసుకుని వెంటనే వెళ్ళి ఒక్కసారి అయితే క్షమాపణలు కోరు. అంతా మన్నించేస్తే పొరపాటు చేశాను అని చెప్పు. తప్పుని ఒప్పుకోవడం ఎలాంటి అవమానం కాదు. కనుకనే నీ మంచి కోసమే చెప్తున్నాను. కనుక ఎవరిని నొప్పించడం ఒక మంచి విషయం కాదు. కనుక కోపాలు తాపాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఒక్కసారి నీ తప్పు నువ్వు తెలుసుకుని తగ్గు. నీ తప్పు లేకుంటే తగ్గవద్దు. కొంచెం నువ్వు ఈ దైవ నామస్మరణ చేస్తూ ఉండు, ఈ సాయి నామస్మరణలో ఉండు. ఇంట్లో ప్రతిరోజు కూడా దీపం ధూపం నైవేద్యం పెడుతూ నువ్వు చక్కగా దైవారాధన చేసుకో. నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ నీ మీద ఉంటాయి. కొంచెం నా తల్లి కష్టాల్లో నేను హెచ్చరించుతున్నాను. అలాగే నీకు మంచి శుభవార్త వచ్చినా చెబుతూ ఉంటాను కదా. అందుకే ఈరోజు నీ బాబా నీ ముందుకొచ్చి ఈ విషయాలన్నీ కూడా తెలియజేశాను. నీ సాయి నీకు ఏది చెప్పినా నీ మంచి కోసమే అని నీకు తెలుసు కదా. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. నీకు నా ఆశీస్సులు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు అత్యద్భుతమైనటువంటి సందేశం మనకు అందించారు కదండి. నిజంగా ఈ సందేశంలో మనం అర్థాన్ని అర్థం చేసుకోగలిగితే ఎంతో ఆంతర్యం ఉంది, ఎంతో లోతు ఉంది. మరి మన సాయినాథుడు మనకు హెచ్చరికలాగా అందజేసిన ఈ సందేశాన్ని మనం జాగ్రత్తగా పాటించి నిజంగా మన వల్ల ఎవరైనా ఇబ్బందులు పడితే వారిని మనం ఏదైనా మాటతో ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళందరినీ క్షమించమని అడగడంలో తప్పేముంది? మన తప్పు మనం తెలుసుకుని అడుగుతున్నాం కనుక వాళ్ళు కూడా క్షమించేస్తారు. ఇవాళ రోజున మీరందరూ ఎవరైతే అలా ఉన్నారో తప్పకుండా ఇలా చేయండి. సర్వేజనా సుఖినోభవంతు.